ప్రపంచం ఛానల్ స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చి తో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై ఎనిమిది రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు పచ్చిమిర్చి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ పదిహేడు రూపాయలు వరి వంకాయ పదహారు రూపాయలు ఉజాల వంకాయ ఇరవై రూపాయలు పాలే వంకాయ ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ పంతొమ్మిది రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పదహైదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం やばいやばい。 ৰামলে ৰামলৈ ৰামত ৰামাল ৰাম মই ৰাভাইৰা বগৈ thank you नहीं है, को है, कोई uh -uh. <ेसथ> <California> <hält king ako> तो तो नहीं बरा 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 बार

હૈ શકીરે ટિકી ટિકી સાજે કરજો હા આવું બેલેક્સ નો 80 નો 80 નો 80 ઇન્નો 85 નો 90 નો